ఈసారి నామినేషన్స్ అనేవి చాలా డిఫరెంట్గా వెరైటీగా ఉంది. ఎందుకంటే లేకపోతే నామినేషన్స్ వేసుకోండి అంటే ఎవరికి ఏ రీజన్స్ లేవు. రీజన్స్ లేకపోవడం వల్ల ఏదో సిల్లీ రీజన్స్తో అనేది వేస్తూ ఉంటారు. తర్వాత ఎగ్ విషయం అనేది సంజన మీద వేస్తారని చెప్పి బిగ్ బాస్ ముందుగానే వార్నింగ్ ఇచ్చారు. ఎగ్ను తీసుకొని ఎవరిని నామినేట్ చేయడానికి వీలు లేదు అని చెప్పేసి. ఇంకా మిగతా అంటే కిందటిసారి టాస్క్లో అందరూ బాగా ఆడారు, సారా ఎఫర్ట్స్ అనేవి పెట్టారు కనుక ఎవరికి ఏ రీజన్స్తో పెట్టి నామినేషన్ అనేది చేయలేరు. అందుకే బిగ్ బాస్ అనేది ఒక కొత్త పద్ధతిలో చేయడం జరిగిందన్నమాట. చాలా బాగుంది, ఇంట్రెస్టింగ్గా కూడా ఉన్నది. ఫస్ట్ ఏం చేస్తారంటే బిగ్ బాస్ అందరినీ పిలుస్తారు, అందరూ వస్తారు. అందరూ వచ్చిన వెంటనే అందరూ వచ్చారా నామినేషన్స్ మొదలు పెట్టండి అంటారు. తర్వాత నామినేషన్స్ అయిపోయాయి. రాము, ఫ్లోరా ఆల్రెడీ నామినేషన్స్లో ఉంది కనుక రాము తప్ప మిగతా వాళ్ళందరూ నామినేషన్లోకి వచ్చేసారని చెప్పి అంటారు. అందరూ ఆశ్చర్యపోతారు, ఇదేంట్రా బాబు అందరూ నామినేషన్స్లోకి వచ్చేసామని చెప్పి ఒకళ్ళొకళ్ళు చూసుకుంటూ ఉంటారు. తర్వాత బిగ్ బాస్ అంటారు, మీరు అందరూ లోపలికి వెళ్ళి హాయిగా రెస్ట్ తీసుకోండి అని అంటారు. అందరూ చక్కగా లోపలికి వెళ్ళిపోయి ఇంక ఇదే డిస్కషన్, అరే యార్ అందరము నామినేషన్లోకి వచ్చేసాము, ఇదేంటి అది ఇది అని చెప్పి ఈసారి రణరంగం అన్నారు కదా ఇలాగే అవుతుందేమో అది ఇది అని అనుకుంటూ ఉంటారు. వీళ్ళు అనుకునే లోపల బయట సెటప్ అనేది చేసేసారు. అదేంటంటే పెద్ద బెడ్ అనేది వేస్తారు, పింక్ కలర్లో ఉన్నట్టుంది బెడ్, చూడ్డానికి అయితే చాలా బాగుంది. దాంట్లో చాలామంది పడతారని కూడా అనిపిస్తుంది, చాలా పెద్ద బెడ్ అన్నమాట. తర్వాత ఒక 2-3 అవర్స్ అనుకుంటాను అలా లోపల ఉన్నారు. తర్వాత అందరినీ బయటకు పిలిచారు. బయటకు పిలిచిన తర్వాత ఇమ్యూనిటీ అంటే ఒకరికి మాత్రమే ఇమ్యూనిటీ అనేది దొరుకుతుంది. ఆ ఒక్కళ్ళు ఎవరో ఈ టాస్క్ అనేది ఆడి గెలుచుకోవాలని చెప్పేసి. అది ఏంటంటే ఆ ఇమ్యూనిటీ టాస్క్ బెడ్ ఉంటుంది కదా, ఆ బెడ్ మీద నుంచి ఎవరు వద్దనుకుంటారో వాళ్ళకి సరైన రీజన్స్ చెప్పేసి బెడ్ కిందకి తోసేయాలన్నమాట. ఒకళ్ళే తోయాల్సిన అవసరం లేదు, గ్రూప్గా ఎవరికి నచ్చలేదు రీజన్స్ అనేది ఎవరికి నచ్చాయని బట్టి వాళ్ళందరూ కలిసేసి ఆ మనిషిని తోసేయచ్చు అన్నమాట. ఈ విధంగా అన్నప్పుడు ఫస్ట్ ఏం చేస్తారంటే కళ్యాణ్, తర్వాత కళ్యాణ్ వస్తాడు, శ్రీజ వస్తుంది, ఇమాన్యుల్ వస్తాడు, భరణి గారు, వీళ్ళ నలుగురు ఏంటంటే ముందుకు ఇలా వస్తూ ఉంటారు. వచ్చేసి ఎలా వస్తారంటే రీతుని తీసేద్దామన్న ఫీలింగ్తో వస్తూ ఉంటారు. రీతు అక్కడ భయపడిపోతుంది, ఇదేంట్రా బాబు నన్ను తీసేస్తున్నారని చెప్పేసి టక్కమని సంజనాన్ని తీసి కింద పడేస్తారు వీళ్ళు. సంజనా గారు అయిపోతారు అనమాట. అంటే ఇమ్యూనిటీ టాస్క్ నుండి తప్పుకున్నట్టు ఆవిడ. తర్వాత ఏమొచ్చి నెక్స్ట్ ఏంటంటే నెక్స్ట్ సుమన్ శెట్టిని తీసేస్తారు. సుమన్ శెట్టిని తీయడానికి ఇద్దరిసారి బాగా ఆడాడు, అన్నీ బాగానే ఉన్నది. సంజన గారిని తీసారంటే ఆవిడ ఎగ్గు విషయం అనేది అందరికీ తెలుసు, రీజన్స్ అదే చెప్పేసి ఉంటారు, లేకపోతే ఇంకేదన్నా అయి ఉంటారు, ఆవిడ వలన హౌస్ యొక్క హార్మోనియం పాడైపోతుందని చెప్పేసి ఆవిడనైతే తీసుకుంటారు. రీజన్స్ అయితే మనం గెస్ చేస్తాం, అసలు ఎపిసోడ్ చూస్తే రీజన్స్ ఏంటనేది మనకి క్లారిటీ వస్తుందన్నమాట. తర్వాత సుమన్ శెట్టిని అయితే తీసేస్తారు. సుమన్ శెట్టిని తీసినప్పుడు వీళ్ళందరికీ తెలుసు ఈయనకి బయట పబ్లిక్లో మంచిగానే ఉంది, ఈయన ఏమీ ఎలిమినేట్ అవ్వడు అని చెప్పేసి అనుకుంటారు. సుమన్ శెట్టిని భరణి గారు తీస్తారు, ఇమాన్యుల్ తీస్తాడు, తర్వాత కళ్యాణ్, వీళ్ళందరికీ అసలు సుమన్ శెట్టితో మంచి ర్యాపో అనేది ఉంది కదా, అయినా సరే సుమన్ శెట్టిని కింద పడేస్తారనమాట. తర్వాత నెక్స్ట్ ఎవరినంటే ఎవరిని దివ్యానికేతన్ తీయడానికి వెళ్తారు. దివ్యానికేతన్ తీయడానికి వెళ్ళినప్పుడు ఒకటి చూడండి, భరణి గారు ఉండరు. దివ్యానికేతన్ తీస్తున్నప్పుడు ఎవరుంటారంటే ఇమాన్యుల్ ఉంటాడు, కళ్యాణ్ ఉంటాడు, తర్వాత శ్రీజ ఉంటుంది. శ్రీజ పక్కన ఉంటూ తోస్తున్నట్టయితే ఎక్కువ కనిపించదు. వీళ్ళందరూ ఉంటారన్నమాట. రీతు కూడా ఉంటుంది అనుకుంటా. వీళ్ళందరూ ఉంటారన్నమాట. వీళ్ళందరూ దివ్యానికేతన్ తీస్తున్నట్టు దివ్య అంటే సరైన రీజన్స్ చెప్పండి, నన్ను ఎందుకు తీస్తున్నారు మీరు అని చెప్పేసి అని అంటుంది. ఇమాన్యుల్ ఏమంటాడంటే రీజన్స్ ఏమీ లేవమ్మా, అందరినీ అలాగే తీసేసాం కదా అంటే. రీజన్స్ లేకపోవడం ఏంటి, రీజన్స్ చెప్పి కదా నువ్వు నామినేట్ చేయాలి అసలు. కానీ రీజన్స్ లేవు. ఇమాన్యుల్ అంటే చాలా సేఫ్ గేమ్ ఆడతాడని చెప్పేసి మాత్రం నాకు అనిపిస్తుంది చెప్పడమాట. ఒకటి సంజన గారిని తీసినప్పుడు ఇమాన్యుల్ రాడు, మరి అక్కడ బాండింగ్ కదా అమ్మ అని చెప్పేసి ఇమాన్యుల్ రాడు, ఇమాన్యుల్ దూరంగా ఉంటాడు. సంజనాని తీసినప్పుడు ఇమాన్యుల్ రాడు, కానీ దివ్యానికేతన్ తీసినప్పుడు ఇమాన్యుల్ వస్తాడనమాట. మళ్ళీ సుమన్ శెట్టిని తీసినప్పుడు కూడా ఇమాన్యుల్ వస్తాడు. మీరందరికీ బాండింగ్స్ ఉండాలి, అందరికీ బంధువులు, బంధుత్వాలు, స్నేహితులు అందరూ అవసరం మీ అందరికీ అని చెప్పేసి దాని అనేసరికి శ్రీజకి మండు. తర్వాత మీకు దమ్ము లేదని చెప్పేసి అని అంటుంది. అప్పుడు శ్రీజ ఏంటంటే దమ్ము దుమ్ము గురించి నువ్వు మాట్లాడక ఎక్కడ అని చెప్పానంటే నేను నీకేం అనలేదు అని చెప్పాను అంటుంది. తర్వాత ఇంకేంటి బంధువులు బాంధత్వాలు అంటావు, మరి భరణి గారు ఎందుకు అలా చెప్పానంటే మంచి పాయింట్ తీస్తారు శ్రీజ మాత్రం. మరి అంతే కదా, భరణి గారికి దివ్యకి మధ్యన మంచి అన్నాచెల్లెల బంధం అనేది ఏర్పడిపోయింది కదా, మరి అయితే భరణి గారు ఎందుకు అలా చెప్పు నాకు అని చెప్పాను అంటుంది. ఇంకేం మాట్లాడలేకపోతుంది అనమాట. కానీ దివ్యానికేతన్ అనేది తీసి పడేస్తారు, తీసేస్తారు అలాగైనా. తర్వాత నెక్స్ట్ ఎవరిని వస్తారంటే రీతు. నెక్స్ట్ భరణి గారు ఏమనంటే డెమోని తీయడానికి ఏంటంటే భరణి వస్తారు, తర్వాత ఇమాన్యులు, వీళ్ళందరూ ఉంటారన్నమాట. వీళ్ళందరూ ఉన్నప్పుడు తీసేస్తున్నప్పుడు భరణి గారికి తర్వాత డెమోకి మధ్యన చాలా ఎక్కువ ఫైట్ అనేది జరుగుతుంది. జరిగినప్పుడు డెమో ఏం చేస్తాడంటే తెలివిగానే కింద పడేస్తూ ఉండుంటే డెమో తనతో పాటు భరణి గారిని కూడా కిందకి లాగేస్తాడు. కిందకి లాగేసినప్పుడు ఏంటంటే ఫస్ట్ మనకి ప్రోమో చూస్తుంటే ఎలా అనిపించిందంటే భరణి గారిదే బ్యాక్ సైడ్ అనేది కింద నేలకు తగిలినట్టు అనిపిస్తున్నది. కానీ అక్కడ ఫ్లోరా ఏమంటుందంటే డెమోనే ముందు పడ్డాడని చెప్పేసి డెమోని అయితే తీసేస్తుంది. కానీ డెమో అంటాడు నేను పడలేదు, భరణి గారే పడ్డారు, నేను దీని గురించి అప్పీల్ చేసుకుంటానని చెప్పేసి అని అంటాడు. ఒప్పుకోవటం లేదు డెమో మాత్రం, నేను కాదు భరణి గారే కింద పడ్డారు అని చెప్పేసి అంటున్నాడు అనమాట. మరి చూడాలి నిజంగానే ఎవరు పడ్డారో ఏంటని చెప్పేసి మనకు కరెక్ట్గా క్లారిటీ లేకపోతే మళ్ళీ సాటర్డే రోజు నాగార్జున సార్ ఎలాగైనా తీసుకుంటారు క్లాస్ అనేది. తర్వాత రీతుని ఫస్ట్ రీతుని తీయడానికి వచ్చినప్పుడు కళ్యాణ్ డెమో ఎలాగైనా అడ్డుపడతాడని తెలుసు కదా. ఇప్పుడు డెమో అవుట్ అయిపోయాడు కనుక రీతుని ఎవరు తీస్తారంటే కళ్యాణ్, శ్రీజ, తర్వాత భరణి, వీళ్ళందరూ కలిపి రీతుని తీసి కింద పెట్టేస్తారనమాట. రీతుని తీయడానికి కళ్యాణ్కి చాలా రీజన్స్ ఉన్నాయి. ఎందుకంటే కిందసారి తన వల్లనే కదా తిను అవుట్ అయ్యాడు కనుక ఆ విధమైన రీజన్స్తోనైతే తీసేస్తాడు. రీతు కూడా అయిపోతుంది. ఇంకా మిగిలి అసలు నాకు అర్థం కాలేదంటే తనూజాకి ఏంటంటే కిందసారి ఇమ్యూనిటీ ఇచ్చారు కదా, ఎవరెవరు శ్రీజ ఆ చెక్కలనే వేసింది, తర్వాత భరణి గారు చెక్కలు వేశారు, తర్వాత ఇంకెవరు వీళ్ళు చెక్కలు వేశారు కదా. మరి శ్రీజ, భరణి గారు కూడా ఇప్పటికి కూడా తనూజాకి సపోర్ట్ చేయడం అంటే నాకు అసలు అర్థం కాలేదు. ఎందుకంటే కిందటి వీక్ ఇమ్యూనిటీ దొరికింది కదా, మళ్ళీ ఈ వీక్ కూడా ఇమ్యూనిటీ ఎందుకు తనకి? ఒకసారి నామినేషన్లోకి రావాలి కదా, అలా కావదన్నమాట. తర్వాత ఏంటంటే ఇప్పుడు మిగిలింది ఎవరంటే తనూజ, భరణి, శ్రీజ, తర్వాత కళ్యాణ్, వీళ్ళ ముగ్గురు అయితే మిగులుతారు. కానీ నా ఉద్దేశం ప్రకారం రాము ఉన్నాడు కదా, రాముకి ఒక ఇది ఇస్తాడు బిగ్ బాస్ ఇస్తారు. ఈ నలుగురిలో ఎవరినైనా ఒకరు తీసేయమని చెప్పేసి అన్నప్పుడు తనూజ గారిని తీసేస్తాడు. ఇప్పుడు ఉన్నదెవరు? భరణి, కళ్యాణ్, శ్రీజ, వీళ్ళ ముగ్గురు అయితే ఉన్నారు. ఇప్పుడు వీళ్ళ ముగ్గురి మధ్యన ఏదైనా టాస్క్ పెడితే అప్పుడు తెలియాలి ఎవరికి ఇమ్యూనిటీ దొరుకుతుంది అని చెప్పేసి. ఇప్పుడు ఏంటంటే భరణి, కళ్యాణ్, శ్రీజ వీళ్ళ ముగ్గురు తప్ప మిగతా వారందరూ నామినేషన్లోకి అయితే వచ్చేస్తారు. అంటే ఈసారి ఒక్కళ్ళు తప్ప అందరూ నామినేషన్లోకి వచ్చేస్తారు. ఇప్పుడే కదా మనకు తెలిసేది ఎవరు పైన ఉంటారు, ఎవరు కిందన ఉంటారని. కానీ నా ఉద్దేశం ప్రకారం ఇద్దరు నామినేషన్స్, రెండు నామినేషన్స్ ఎలిమినేషన్స్ అయితే అవుతాయి. ఫ్లోరా గారు అయితే ఈ వీక్ తప్పకుండా ఎలిమినేట్ అయిపోతారని అనుకుంటున్నాను. ఎందుకంటే ఆల్మోస్ట్ అందరూ నామినేషన్లోకి వచ్చారనుకోండి, ఎవరి ఫేవరెట్ కంటెండెంట్స్ వాళ్ళకే వేసుకుంటారు కదా. ఇంతవరకు ఏంటంటే ఫ్లోరా గారికి ఎందుకు పడుతున్నాయి ఓట్లు అనేవి? సంజన గారు రాలేదంటే సంజన ఫ్యాన్స్ ఫ్లోరాకి వేసేయడం అవుతుంది. తర్వాత emamuel ఫ్యాన్స్, అలాగే సెలబ్రిటీ ఫ్యాన్స్ ఎవరున్నారో వాళ్ళు ఏం చేస్తున్నారు, ఫ్లోరాకి అనేది ఓటు వేసేస్తున్నారు. దానివల్ల ఏంటంటే ఫ్లోరా గారికి హైయెస్ట్లో ఓటింగ్ పడుతుంది. అందుకే బిగ్ బాస్ ఈ విధంగా ప్లాన్ చేస్తాడా అనిపిస్తుంది. రెండు రకాలండి. ఎందుకంటే ఈసారి నామినేషన్స్కి రీజన్స్ లేవు. ఏ రీజన్స్ లేకుండా సుత్తి నామినేషన్స్ అయితే చూడడానికి ఎవరికి ఇంట్రెస్ట్ ఉండదు. అదొక మెయిన్ రీజను. తర్వాత ఫ్లోరా గారికి ఎలాగైనా నామినేషన్లు తెచ్చిపెట్టారు. ఈసారి సంజన రాలేదనుకోండి, కానీ ఇంకెవరైనా రాలేదంటే అప్పుడు ఏమవుతుంది, మళ్ళీ ఫ్లోరా గారికి ఓటింగ్ పడిపోతుంది, ఆవిడ సేఫ్ అయ్యే అవకాశం ఉంది. కానీ బిగ్ బాస్కి ఫ్లోరా గారిని ఉంచే ఉద్దేశం అస్సలు లేదు. ఎందుకంటే ఆవిడ కంటెంట్ అనేది ఇవ్వటం లేదు కనుక ఆవిడ ఎలాగైనా తీసేయాలని బిగ్ బాస్ కూడా నిర్ణయించుకున్నాడు. అందుకనే అందరినీ నామినేషన్లో తోసి ఒక్కళ్ళకి, అంటే రాము ఎలాగైనా రాడు నామినేషన్లోనికి, ఇంకో ఎవరో ఒకరికి ఇమ్యూనిటీ ఇచ్చి వాళ్ళని నామినేషన్స్ రాకుండా అందరినీ నామినేషన్లు తోసేశారు. అందుకని ఈసారి డబల్ ఎలిమినేషన్ ఉండబోతుంది అని అనిపిస్తుంది. ఒకవేళ డబల్ కాదు సింగిల్ ఉన్నా డబల్ ఉన్నా ఫ్లోరా గారు మాత్రం ఈసారి తప్పకుండా ఎలిమినేట్ అవుతారని అనుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేశారా? సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న హైప్ బటన్ కూడా క్లిక్ చేయండి. Okay, bye.